లేకుండా చేశారు ఈ వైసీపీ పేటీఎం కుక్కలు. కర్మ సిద్ధాంతం అన్నది చాలా బలమైనది, చాలా గుర్తు కూడా ఎక్కువ ఉంటుంది. మాకు 23 వచ్చినాయి, ఈరోజు దాంట్లో సగం 11. దారుణాతి దారుణమైన తీర్పు జగన్మోహన్ రెడ్డి అలాగే వైసీపీ పార్టీకి చాలా దారుణమైన తీర్పు. దౌర్భాగ్యం ఏంటంటే ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రతిపక్ష పార్టీ హోదా కూడా రాలేదు. రాజమండ్రి సిటీ పరంగా రెండో రౌండ్ అయ్యేసరికి, మొదటి రౌండ్ అయ్యేసరికి సత్యనారాయణ అన్న తమ్ముడు మన రీల్ స్టార్ చాలా బాధతో వెళ్ళిపోయాడు. అన్నని అన్నాను, బాధ్యత కలిగిన వ్యక్తిగా, సామాజిక బాధ్యత కలిగిన వ్యక్తిగా వెళ్ళి ఓదార్చు అన్నాను. చెప్పు, వయసు పెరిగింది ఆటో ఏంట్రా, గెలిపోవటంలో మామూలు చెప్పమన్నా కూడా అన్నకి ఆయనకి ఏదో తగాదాలు ఉన్నాయి, కోడి పుంజుల్లా ఎగురుతూనే ఉంటారు. కానీ అన్న ఎందుకో నేను తిరస్కరించారు. ఈ రోజైనా వెళ్ళి నా తమ్ముడు భరతరామ్ను ఓదార్చు, ఈ రాజకీయాల్లో ఇవన్నీ 63 సీట్లు వచ్చినా మీకు కృంగిపోలేదు, తగ్గిపోలేదు, వెనకడుగు వేయలేదు, ప్రజాక్షేత్రంలోనే ఉన్నాం, పోరాడుతూనే ఉన్నాం. అరెస్టులు చేశారు, నా తండ్రిని చాలా ఇబ్బంది పెట్టారు, నా తండ్రికి కలిగిన ఇబ్బంది నా కళ్ళతో చూపించారు. నా కళ్ళకి చూపించే విధంగా ఇబ్బంది పెట్టినా నేను ఏ రోజు కూడా వెనకడుగు వేయలేదు. ప్రలోభాలు పెట్టారు, విపరీతంగా ప్రలోభాలు పెట్టారు. చివరాఖరికి ఎన్నికలు అయిన తర్వాత కూడా చెప్తా ఉన్నాను ఆన్ రికార్డ్, మిథున్ రెడ్డి గారు మనుషులు ఫోన్ చేసి ఇంకా వాళ్ళకి మెజార్టీలు వచ్చేస్తాయనే క్లోజ్ అయితే ఆలోచించండి అని చెప్పి ఫోన్లు చేయించుకున్నారు. ఎంతటి చిల్లర రాజకీయాలు. కంఠంలో ప్రాణం ఉన్నంత వరకు తెలుగుదేశం పార్టీలోనే ఉంటాం, ఉండి తీరుతాం. ఈ తీర్పు ఇవ్వడానికి కారణమైన రాజమండ్రి ప్రజలందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాం తెలుగుదేశం, బీజేపీ, జనసేన తరఫున. చిన్న విషయం కాదు, రాజమండ్రి చరిత్రలో ఎప్పుడూ లేని విధంగా 70,000 మెజార్టీ రావడం అన్నది చిన్న విషయం కాదు. ఇది ఏ ఆదిరెడ్డి వాసువో ఆదిరెడ్డి అప్పారావు గారు ఘనత కాదు. ఇది తెలుగుదేశం, బీజేపీ, జనసేన సమిష్టి విజయం అని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
నన్ను పదే పదే అడిగేవారు, వైసీపీ వాళ్ళు ప్రెస్ మీట్లు పెట్టి విమర్శించేవారు. మొదటి మెట్టు అసలు వాసుకు సీట్ ఎందుకు వస్తుంది అనేవారు. సరే, లోకేష్ గారు ఏదో అభిమానం నా మీద, పాపం చిన్నపిల్లడు ఎప్పుడో నాతో తిరుగుతున్నాడు అని చెప్పి ఇచ్చారు అనుకుందాం. రెండో మెట్టు, ఆయన ఎక్కుతాడేటి, ఇక్కడ తొడలు కొట్టేవాడు ఉన్నాడు మా భరతరాము అని చెప్పేవారు. సరే, ఇప్పుడు 70,000 మెజార్టీ వచ్చింది.